Friends, welcome back to our channel Sri Soumya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు కలెక్షన్ వచ్చి మళ్ళీ హ్యాండ్లూమేనండి, చాలా బాగుంది. మంచి మంచి డిఫరెంట్ కలర్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు ఫస్ట్ శారీ చూద్దాం. అందరి ఫేవరెట్ కలర్ టెంపుల్ బార్డర్లో లక్ష బుటా వచ్చిన శారీస్ అనమాట. సో క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్ ఉంది, మెత్తగా ఉందన్నమాట. సాఫ్ట్ అంటే మనకి ఫ్యాన్సీ వచ్చేస్తాయి. సో ఇలా మెత్తగా వచ్చిందనమాట. Black colour temple border vintage collection. దీనికి మనకి ఇది వచ్చి పళ్ళు వచ్చి కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. సో కింద బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, నిజాం బార్డర్ వస్తుంది. పైన బార్డర్ ఇది వస్తుందండి, కడి బార్డర్ వస్తుంది. కింద బార్డర్ టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా బుటా వస్తుంది. ఇదంతా వీవింగ్ ఏనండి, మనకి ప్రింట్ కాదు ఇది. సో లక్ష బుట్ట అంటారు కదా, ఆ శారీస్ అన్నమాట. చాలా బాగుంది, మంచి రిచ్ ఫీల్ ఉంటుంది మనకి. దీనిలో వచ్చి మెయిన్ బ్లౌజే, బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే మీకు ఈ శారీ అద్రిపోతుంది. సో మీకు ఒకసారి పళ్ళు చూపిస్తాను చూడండి. సో పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తుందండి, పైన కింద కూడా హ్యాండ్స్కి వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా నీట్గా డిగ్నిటీగా అఫీషియల్గా ఉంటుంది శారీ వచ్చి మనకి వేర్ చేసుకుంటే. పిచ్చి పిచ్చి కలర్స్ కాకుండా ఇలా నీట్ కలర్స్ కూడా అప్పుడప్పుడు కడుతూ ఉండాలి. సో ఇది first colour. So next next colour వచ్చి ఇలా గ్రేయిష్ కలర్. ఇది నెక్స్ట్ కలర్ అనమాట, గ్రేయిష్ కలరు. సో ఇవి ఓపెన్ చేస్తే ఏంటంటే కొంచెం ఫోల్డింగ్ అనేవి పాడైపోతున్నాయి, అందుకే ఓపెన్ చేయట్లేదు. ఇది బ్లాక్ శారీ చూపించాను కదా, సేమ్ ఇది కూడా అలానే ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సో దీంట్లో వచ్చి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వేరే మోడల్ చూపిస్తాను, అది కూడా చూడండి. సో టింగ్ టింగ్ అన్నది. సో నెక్స్ట్ కలెక్షన్ అనమాట. మనకి ఇది మంచి చిన్న చిన్న పీకాక్ డిజైన్స్ వచ్చి సిల్వర్ బార్డర్ వచ్చింది, టెన్ ఇంచ్ బార్డర్ వచ్చింది. దీంట్లో హైలైట్ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి అనమాట, పళ్ళు బ్లౌజు. దీంట్లో కూడా మనకి మెయిన్ కాన్సెప్ట్ వచ్చి మనకి చాలా అంటే చాలా light weight sari. So favourite colour, చాలా మందికి ఫేవరెట్ కలర్ అనమాట. సో బ్లాక్ మనకి ఇది pure black colour, silver border వచ్చింది.
శారీ అంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, ఇలా పీకాక్స్ తోటి వీవింగ్ వస్తుంది. సో ఇలా మనకి కొంచెం లోపలికి వెళ్ళే కొలది తగ్గించేస్తాడు, లేకపోతే గుచ్చుకుపోతుంది. ఇది వచ్చి మనకి బ్లౌజ్. సో పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, ఫోల్డింగ్ లో ఉంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చి మనకి మంచి మెజంతా కలర్ కి బ్లాక్ ఇచ్చాడని చాలా బాగుంది. ఇది వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎవరికైనా టీచర్స్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది. మెయిన్ గుచ్చుకోదు శారీ వచ్చి మనకి వెయిట్ రాదు, అలాగే గుచ్చుకోదు అనమాట. ఇది ఒక కలరు, బ్లాక్ కలరు. నెక్స్ట్ దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తా. సో ఇది కాంట్రాస్ట్ కలర్ కాబట్టి కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బ్లాక్కి మెజెంటా కలర్ వచ్చింది. సో ఇది తప్పదు, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మంచి గ్రేయిష్ కలర్కి ఆనంద బ్లూ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ ఆనంద బ్లూనే వస్తుంది. ఇంకొకటి థర్డ్ కలర్, ఇది హనీ కలర్ అనమాట. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవి, రేర్ కాంబినేషన్స్ అని చెప్పచ్చు. బ్లాక్కి పింక్కి ఓకే దొరుకుతుంది మనకి. ఇవి వచ్చి రేర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అనమాట. హనీ కలర్కి ఇలా పర్పుల్ ఇచ్చాడు. బ్లౌజు పళ్ళు కూడా మనకి ఇలా పర్పుల్ వస్తుంది హనీ కలర్కి. డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. అంటే మనం అందరూ కట్టేవి కాకుండా డిఫరెంట్ కడితే కొంచెం బాగుంటుంది కదా మనకి కూడా. ఇది వచ్చి fourth colour, Rin blue colour అనమాట ఇది. సో రిన్ బ్లూకి డిఫరెంట్ కలర్, ఇది కూడా మెజంతా కలర్ వచ్చింది. పర్పుల్ అండి, సారీ పర్పుల్ కలర్ వచ్చింది. ఇది బాగుంది ఫోర్త్ కలర్ కాంబినేషన్ కూడా. రిన్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ వచ్చింది. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అవి ఒక ఫోర్ కలర్స్, ఒక త్రీ కలర్స్. సో మీకు ఏది నచ్చితే అది జస్ట్ ఒక టిక్ పెట్టేసేయండి. ఫోర్ దగ్గరగానే ఉన్నాయి కాబట్టి మీకు ఏది నచ్చితే అది జస్ట్ టిక్ పెట్టండి, సరిపోతుంది. టిక్ పెట్టి seven six five double nine three double eight seven సిక్స్కి వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. చాలా లైట్ వెయిట్. ఏది నచ్చితే అది seven six five double nine three double eight seven సిక్స్కి వాట్సాప్ చేయండి. Thank you, thank you for watching.